హలో అండి, ఈరోజు మన ఛానల్లో మరొక అద్భుతమైన రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. tamota pappu ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్ వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకునే కర్రీస్లో tamota pappu ఒకటండి. దీనికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పు, టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు, ఉల్లిపాయ తీసుకున్నానండి. ముందుగా కందిపప్పుని ఇలా శుభ్రంగా ఒకటికి 3-4 సార్లు కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కందిపప్పుని బాగా కడిగేయండి. కందిపప్పును అలా కడిగేసుకొని ఇప్పుడు ఈ కందిపప్పులో ఉల్లిపాయలు, చింతపండు, టమోటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే పప్పు మంచి రుచి ఉంటుందండి. టమోటాలు కూడా వేసేసుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోండి. నేను ఇక్కడ ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నాను ఆ గ్లాస్తో 3 గ్లాసులు పోసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసి ప్రెషర్ కుక్కర్లో 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి పప్పుని. మీకు తెలుసు కదండి, కొన్ని పప్పులు త్వరగా ఉడికిపోతాయి, కొన్ని పప్పులు 7-8 విజిల్స్ కూడా ఉడకవండి. నాకు ఇక్కడ 6 విజిల్స్కే ఉడికిపోతుంది. పప్పు అంతా ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా యాడ్ చేసేసుకుందామండి ఒకేసారి. మీ టేస్ట్కి తగ్గట్టు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. ఇప్పుడు కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకున్నానండి. పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసేసుకొని ఇప్పుడు పప్పు గుత్తి సాయంతో పప్పుని ఇలా బాగా మెదిపేసుకోండి. కొంతమంది పప్పు బాగా మెదిపేస్తారు, కొంతమంది లైట్గా ఎక్కువగా మెదుపుకోకుండా కొంచెం పప్పు కనిపించే విధంగా మెదుపుకుంటారు. మీకు ఎలా నచ్చితే, మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఇష్టపడతారో అలా మెదుపుకోండి. అలా మెదిపేసుకొని వేరొక బౌల్లోకి తీసుకొని ఇంకా పోపు పెట్టేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసేసుకునే కర్రీ అండి ఈ పప్పు. పోపు పెట్టేసుకుంటున్నాను. దీనికి ముందుగా ఆయిల్ వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకోండి. ఈ పప్పులో, ఈ తాలింపులోనే కొంచెం నెయ్యి వేసుకుంటే పప్పు మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఇక్కడ నూనె కొంచెం, నెయ్యి కొంచెం వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, పోపు దినుసులు అన్నీ తెలుసు కదండి, చిన్నులపాయ, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు మొత్తం వేసేసుకొని ఈ పోపు మొత్తం వేగిపోయిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పులో కలిపేసుకోవటమేనండి. నేను ఆల్రెడీ పోపు వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఇంగ కూడా వేసుకోవచ్చండి. నాకు ఇంగ వేసుకునే అలవాటు లేదు, అందుకే నేను ఇంగ స్కిప్ చేసేసాను. చాలామంది ఇంగ వేసుకుంటారు.
ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా వేగిపోయినాయండి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఈ పోపుని ఈ పప్పులో కలిపేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పప్పు మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.